Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం రండి. కొబ్బరి పచ్చడి ఇది వచ్చేసి అన్నంలోకి బాగుంటుంది. ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్ కానీ వర్కింగ్ ఉమెన్ ఉన్నా కానీ ఈజీగా అయిపోయిద్ది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ అయితే తరిగి వేసుకుంటున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోయిద్ది. అలాగే 3 పచ్చిమిరపకాయలు బాగా పొడవు ఉన్నాయి కాబట్టి 3 వేసాను. స్పైస్ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకో 2 యాడ్ చేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వచ్చేదాకా వేయించుకోవాలండి సన్నటి మంట మీద. ఉల్లిపాయలు వేగే లోపల మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు కొంచెం అయితే చింతపండు పిక్క అయితే తీసుకున్నా అండి. చింతపండుని కొంచెం కడిగేసి నానబెట్టుకుందాము. ఉల్లిపాయల్ని మాడనీయకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటా అన్ని వైపులా వేగేటట్టు చూసుకోవాలి. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నా అండి. ఈ సగం కొబ్బరి చిప్ప అయితే నేను ఇప్పుడు కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. దీన్ని చిన్న ముక్కలుగా చేసుకొని పచ్చడికి అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా చల్లారిన మసాలా తీసుకొని మనం ఒక మిక్సీ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ముందుగా వేయించుకున్న మసాలా అంతా కూడా మిక్సీ జార్లోకి తిప్పుకుంటున్నాను. అలాగే ముందుగా మనం మసాలా వేయించుకున్న ప్యాన్లోనే ఆ నూనెలో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకున్నాను. ఇది కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు. మసాలాతో పాటు వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు అండి, లేదంటే ఇలా విడిగా కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు వేయించుకున్న వెల్లుల్లిపాయలు కూడా మనం వేయించుకున్న మసాలాలోకి వేసుకున్నాను. ముందుగా మనం చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నాను. చూసారు కదా, కొబ్బరిని కూడా నేను చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఇలా వేయించుకున్న మసాలాలు కొబ్బరి అన్నీ వేసి మిక్సీ చేస్తే మనకి టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలోకి మనకి ఏం వంట తోచకపోతే ఇలా తొందరగా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇది మన పాతకాలం నాటి కొబ్బరి పచ్చడి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tuned for more vlogs. వేడి వేడి అన్నంలో కొబ్బరి పచ్చడి అలాగే ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.